పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం మరియు ఇరగవరం మండల అంగన్వాడీ ఉద్యోగులు మరియు వర్కర్లు తణుకు పట్టణంలో కోర్టు ఎదుట మరియు ఇరగవరం గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రతిపక్షంలో పాదయాత్ర చేస్తూ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదంటూ చేసిన నిరసన దీక్షకు మద్దతు తెలియజేసిన తణుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ వైఖరికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు, వర్కర్స్, హెల్పర్స్ వారి డిమాండ్ల కోసం చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తూ అన్ని వర్గాలకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చాడు. అందులో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు కూడా, అంగన్వాడీ వర్కర్స్ కూడా దాదాపు 10 రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే వాటినన్నింటినీ కూడా అమలు చేసి మీ అందరికీ కూడా ఒక అన్నగా నిలబడతానని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చి మాట తప్పను మడవం తప్పనని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట మడమ తిప్పి అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చినటువంటి దాదాపు 10 హామీల్ని తుంగలోకి తొక్కి తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమై వీరి ఆర్తనాదాలు కూడా వినకుండా ఈరోజు నిరంకుశ వైఖరితో వ్యవహరిస్తున్నటువంటి తుగ్లక్ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యంగా జీతాలు ఏదైతే పెంచుతామని చెప్పాడు, వారి గ్రాట్యుటీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అమలు చేస్తామని చెప్పాడు.